రీసెంట్ గా విరాట్ కోహ్లీ ఇలా టెన్నిస్ కి వెళ్లిన ఫొటోస్ వైరల్ అయ్యాయి. కానీ ఈ ఈవెంట్ లో ఒక స్పెషల్ సీట్ ప్రైస్ వచ్చేసి రెండు పాయింట్ ఐదు కోట్లని మీకు తెలుసా? ఇక్కడ జరిగే మ్యాచ్ ని చూడడానికి విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్, ధోని, రోహిత్ శర్మ, డేవిడ్ బెకమ్, ప్రియాంక చోప్రా, ఇంకా ఎంతో మంది సెలబ్రిటీస్ ఇంకా బిలియనీర్స్ వస్తారు. వింబుల్డన్ లో జరిగే ఈ టోర్నమెంట్ లో ఒక స్పెషల్ టికెటింగ్ సిస్టమ్ ఉంది. దాన్నే డెబెంచర్ సీట్స్ అంటారు. ఈ సీట్స్ టెన్నిస్ కోర్ట్ మధ్యలో ఉంటాయి. ఈ డెబెంచర్ సీట్స్ రెగ్యులర్ టికెట్స్ లా కాదు. ఈ టికెట్స్ ని కొనుక్కున్న వాళ్ళకి ఐదేళ్ల వరకు V I P lounges, premium seats, match యొక్క బెస్ట్ వ్యూ అన్నిటికీ లైసెన్స్ పొందినట్టే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టికెట్ కొన్న వాళ్ళకి కంప్లీట్ రాయల్టీ ఉంటుంది. ఈ వింబుల్డన్ ని మక్కా ఆఫ్ టెన్నిస్ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే ప్రెస్టీజియస్, పురాతనమైన ఇంకా చాలా స్ట్రిక్ట్ ట్రెడిషనల్ టెన్నిస్ టోర్నమెంట్. ఎంత స్ట్రిక్ట్ అంటే last year Formula One champion అయిన లెవిస్ హామిల్టన్ లేట్ గా వచ్చాడని, టై ఇంకా జాకెట్ వేసుకోలేదని విఐపి బాక్స్ లో ఎంట్రీ డినై చేశారు. ప్లేయర్స్ వైట్ డ్రెస్ ధరించాలి. ఇంకా విఐపి ఏరియాస్ లో కూర్చునే వాళ్ళు ఫార్మల్స్ ధరించాలి. మెన్ షూస్ వెల్ పాలిష్డ్ ఉండాలి. ఈ టికెట్స్ డిమాండ్ ఎంత ఉందంటే రిచ్ పీపుల్ ఈ టికెట్స్ ని కొని రీసేల్ కూడా చేస్తారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ నుండి ట్వంటీ థర్టీ వరకు ఇక్కడి seats two point three crores కి ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. Follow for more.